హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు వీడియోలో టేస్టీగా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఎప్పుడు రెగ్యులర్గా ఇంట్లో మనం చేసుకునే చికెన్ ఫ్రై కాకుండా ఇలా ఒక్కసారి మసాలా నూరి చికెన్ ఫ్రై చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళే కాదు, పక్కింటి వాళ్ళు కూడా మీ చికెన్ ఫ్రైకి ఫ్యాన్స్ అయిపోతారు. అంత అరోమాటిక్గా గుమగుమలాడుతూ టేస్టీగా చికెన్ ఫ్రై వస్తుందండి. సో వీడియో చూసి తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు చికెన్ అయితే తీసుకున్నాను. బోన్ ఉండేటట్టు చూసుకోండి. మనకి చికెన్ ఫ్రైకి బోన్ ఉంటే చాలా టేస్టీగా కుదురుతుందనమాట. పావు టీ స్పూన్ సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 1 టీ స్పూను వేసుకొని బాగా మ్యాగ్నేట్ చేసి ఒక 2 అవర్స్ పాటైనా దీన్ని మనం ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవాలన్నమాట. దానికోసం మనం మసాలా రెడీ చేసుకుందాం. ఇందులో ఒక బిర్యానీ ఆకు, అలాగే అనాస పువ్వు 2, చెక్క, అలాగే 4 యాలకులు, 5 లవంగాలు, అలాగే ఎండు కొబ్బరి ముక్కలు 3-4 ముక్కల కింద చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ సోంపు, అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్, అలాగే జీడిపప్పు 10-15 వరకు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీరా, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి ఎండుమిర్చి 4-5 తీసుకొని చక్కగా దీన్ని పౌడర్లా చేసుకోవాలన్నమాట. ఫైన్ పౌడర్లా ఉండాలి. చూపిస్తున్నాను కదండి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రై కోసం ఒక బాండి తీసుకొని 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఇలా వేసేసి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఉల్లిపాయల్ని చక్కగా వేయించుకోండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులోకి కాస్త కరివేపాకుని, ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని ఇలా వేసి ఈ కరివేపాకుతో పాటు ఈ ఉల్లిపాయల్ని మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఇలా వేసేసి చికెన్ నుంచి వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు చూసుకొని మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ చక్కగా ఈ చికెన్ అంతా కూడా మంచిగా వేయించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను చక్కగా వేయించుకుంటున్నాను కదా, అది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా చికెన్ అనేది మనం మగ్గించుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఇలా వాటర్ అంతా రిలీజ్ అయ్యి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఈ చికెన్ అంతా కూడా వేయించుకున్న తర్వాత ముందుగా మనం ఇందులోకి 4 పచ్చిమిరకాయల వరకు కట్ చేసుకొని నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టైంలో వేసుకుంటే మనకి చిల్లీ ఫ్లేవర్ అనేది బాగా పడుతుందన్నమాట చికెన్కి. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్న మసాలా పౌడర్ని చక్కగా ఇలా వేసేసి మసాలా అంతా మనకి పట్టేలాగా చికెన్కి బాగా కలుపుకోవాలన్నమాట. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే చికెన్ అనేది మసాలా అనేది మాడిపోతుందన్నమాట. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఈ మసాలా పౌడర్ మాడకుండా ముక్కకు పట్టేలాగా చక్కగా మధ్య మధ్యలో చూసుకుంటూ 10 నిమిషాల వరకు ఈ మసాలా పౌడరు వేయించి ముక్కకు బాగా పట్టేలా చూసుకోవాలన్నమాట. అంతే, ఎంతో సింపుల్గా ఈ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.